అయోధ్యలో కొలువుదీరిన రాంలల్లా, శాంతిని ప్రబోధించే గౌతముడు, హంపీనగర శిల్ప సౌందర్యం, కాకతీయ సామ్రాజ్య కళావైభవం ఇవన్నీ ఒకే చోట కొలువైతే ఎలా ఉంటుంది? అలా సాధ్యమవుతుందా? ఎందుకు సాధ్యపడదో చూద్దాం అనుకున్నారు ఆ విశ్రాంత ఉద్యోగి. ఆరు పదుల వయస్సులో తనలో దాగున్న నైపుణ్యంతో శిల్పకళకు ప్రాణం పోస్తున్నారు. మంత్రముగ్ధుల్ని చేసేలా కళాకృతులను తీర్చిదిద్దుతున్నారు.
ఈయన పేరు కె వెంకటేశ్వరరావు. వయస్సు అరవై ఏళ్లు. ఆదిలాబాద్ జిఎస్ కాలనీలో నివాసం ఉంటున్నారు. కెవి రావుగా అక్కడి వారికి సుపరిచితులు. స్థానిక సిమెంట్ పరిశ్రమలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. కరోనా సమయంలో కకావికలమైన ప్రజానీకాన్ని చూసి చలించిన కేవీ రావు సమాజానికి ఏదో ఒక ఆహ్లాదాన్ని పంచాలని భావించారు. అనుకోవటమే తడవుగా తనలో దాగి ఉన్న కళా నైపుణ్యానికి పదును పెట్టారు. మార్కెట్లో లభించే శుద్ధ ముక్కలు, తేలికపాటి సిమెంట్ ఇటుకలనే ముడిసరుకుగా తీసుకుని మనసుల్ని కట్టిపడేసే విధంగా ఎన్నో రకాల కళాకృతులకు ప్రాణం పోశారు. శుద్ధ ముక్కలు, సిమెంట్ ఇటుకలపై కళాకృతులకు రూపమిస్తున్నారు. అయోధ్యలో కొలువైన రామ్లల్లా, హుస్సేన్ సాగర్లోని బుద్ధుడు, దేవాలయాలపై ఉండే శిల్పాలు, కాకతీయ కళా వైభవాన్ని చాటి చెప్పే శిల్ప సౌందర్యం చూపర్లను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. తాను తయారు చేసిన కళాకృతులను డబ్బులకు విక్రయించకపోవడం కేవీ రావు ప్రత్యేకత. పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాలకు బహుమతులుగా ఇస్తూ ఆనందపడుతుంటారు. సిమెంటు ఇటుకలు తెచ్చి ఇస్తే కావలసిన కళాకృతులను తయారు చేసి ఇస్తుంటారు.
దేవాలయం పోయినా ఎక్కడ ఏ చూసినా కూడా, విగ్రహాలు చూసినా కూడా ఒక ఇన్స్పిరేషన్ కలుగుతూ ఉంటుంది. ఈ బొమ్మలు ఎట్లా చేసిండు ఏంటి అని చెప్పన్నది. ఈ లైట్ వెయిట్ బ్రిక్స్ అని చెప్పన్నది నాకు దొరికింది ఒకటి. వర్క్ చేయడం ఎట్లా అని చెప్పని ఆలోచించి దానికి తగ్గట్టుగా కొన్ని టూల్స్ తయారు చేసుకునేసి దాన్ని తయారు చేయడం మొదలుపెట్టాను. సో ఇదేంటని చెప్పంటే ఓన్లీ ఫర్ నా హాబీ కోర్స్ చేస్తున్నాను తప్ప వ్యాపారం వ్యాపార దృక్పథం ఏం లేదు. ఎప్పుడు ఏ ఐడియా వచ్చినా కూడా వచ్చేసి మళ్ళీ తెల్లారు రాత్రి పది గంటలు కానివ్వండి, తెల్లారు ఐదు గంటలు కానీ లేచేసి మళ్ళీ దాన్ని కరెక్షన్ చేసుకుంటూ కూర్చుంటాను నేను. ఎందుకంటే నాకు పడుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇదే ఆలోచన వస్తుంటుంది, ఏమైంది దానికి, ఏం తక్కువైంది, ఏం చూద్దామని చెప్పనేసి.
ఇది కరోనా నుంచి బయటకు వచ్చింది, ముందు నుంచి కానీ కరోనా నుంచి వెళ్ళి బయటకు వచ్చింది. ఇప్పుడు టోటల్ డెడికేటింగ్ ఉండి చేస్తారు అతను. మేము కమర్షియల్గా ఎప్పుడు ఆలోచించలేదు. చాలా మందికి చాలా విధాలుగా గిఫ్ట్లు ఇచ్చినాం కానీ ఎప్పుడు కమర్షియల్గా ఆలోచించలేదు మేము. దీన్ని ఇంకా ముందు ముందుకు ఇంకా మంచిగా కొనసాగించాలనేసి, ఇదే మాకు మంచి పేరు తీసుకొస్తుంది అనేసి అనుకుంటున్నాం.
వయస్సు అరవై దాటినా కళాకృతుల రూపకల్పనలో ఉన్న ఆసక్తిని కేవీ రావు విస్తృతం చేసుకుంటున్నారని స్థానికులు అంటున్నారు.
పైసా ఆశించకుండా తన కళను ఒక రూపంలో నలుగురికి ఇంకా ఒక గిఫ్ట్ రూపంలో ఇచ్చి ఇచ్చి తన గొప్పతనాన్ని చాటుకుంటున్నాడు. అదే పెద్ద గొప్పతనం. ప్రశాంతత కోరుకునే ఈ రోజులలో తన కళను ఇంకా మంచిగా డెవలప్ చేసుకుంటున్నాడు. నా హాబీని గౌరవించండి, నన్ను ప్రోత్సహించండి అని జనాన్ని అంటారు. చాలా మంచి సహృదయంతో చేస్తున్న ఇది శిరస్సు వంచి అభినందన తెలియజేస్తున్నాను.
అంతరిక్షంలో విహరించిన, సముద్ర గర్భంలోకి తొంగి చూసిన మనిషికి తృప్తిని మించిన ఆనందం మరొకటి లేదు. దానికి వయసుతో సంబంధం లేనే లేదు. పివి రావులోనూ అదే ఉంది. కళను బతికించుకోవాలనే తాపత్రయం ఈమిడి ఉంది. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV న్యూస్, ఆదిలాబాద్.